కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఇవ్వలేదని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. సిద్దిపేటలోని కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేసిన మంత్రి మొదటిసారి చెక్కుల పంపిణీ కోసం హైకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన హామీ ప్రకారం తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
దయచేసి తొందరగా తులం బంగారం ఇవ్వాలి. ఈ చెక్కులు ఇచ్చిన వాళ్ళకు కూడా తులం బంగారం ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తొందరగా పథకాన్ని ప్రారంభించాలని కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. మీరు ఆ రోజు చెప్పింది కదా, మాట ఇచ్చినప్పుడు చేయాలన్నా వద్దా? కానీ మాట ఇచ్చి ఇప్పటిదాకా దాని గురించి సపోర్ట్ చేస్తలేరు. ఇలా కేసీఆర్ కిట్ ఉంటది, మన్మడు పుట్టే దవాఖానలో ఇంతకుముందు కిట్ ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు అది కూడా బంద్ చేసిన పరిస్థితి ఉన్నది. అంటే ఈ రకంగా మన న్యూట్రిషన్ కిట్ పోయింది, కేసీఆర్ కిట్ పోయింది, బంగారం మాయమైంది. ఈ రకంగా ఇట్లా జరుగుతున్న విషయం కూడా మీకు తెలుసు. మొదటిసారి జీవితంలో హైకోర్టు మెట్లెక్కిన, మొదటిసారి హైకోర్టు మెట్లెక్కి ఇవాళ మీకు చెక్కులు పంచాల్సిన పరిస్థితి వచ్చింది నాకు.